ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మన చేతి వేలల్లో మన పదివేలు ఉన్నాయి కదా, పదివేలల్లో ఉన్నటువంటి గుర్తుల ఆధారంగా వాటి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాము. మన చేతి వేలల్లో ముఖ్యంగా మనకు ఉండేది రెండు గుర్తులు ఉంటాయి. ముఖ్యంగా అందరికీ రెండే రెండు గుర్తులు ఉంటాయి. అవేంటివంటే చక్రం, మనకు రౌండ్గా ఉంటుంది చక్రం అనేది. తర్వాత తర్వాత వచ్చేసి మనకు బాణ బాణం గుర్తు అన్నమాట. అందరికీ రేర్గా ఉండేది ఇది. ఏంటంటే బాణం గుర్తు ఇల్లు ఆకారంలో ఉంటుందన్నమాట. మనకేంటంటే ఒక శంకు ఉంటే, శంకు అంటే మీకు కింద నేను చూపించాను కదా, ఒక శంకు ఉంటే శుభం, ఒక చక్రం ఉంటే రాజు, ఒక బాణం గుర్తుంటే మేధావి అవుతాడనమాట. అదే రెండు ఉంటే, రెండు శంకువులు ఉంటే వ్యాపారవేత్త, రెండు చక్రాలు ఉంటే స్థితిమంతుడు, రెండు బాణం గుర్తులు ఉంటే వక్త అవుతాడు. ఇంకా తెలుసుకోవాలనుకుంటే కూడా ఛానల్లో ఉంటుంది, చూడండి.